జై భారత్. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత వీరవెల్లి. ఈరోజు ఒక మంచి కథ గురించి వి- తెలుసుకుందాం. అనగనక ఒక రాజ్యంలో రాజుగారు ఎన్నో యుద్ధాలు చేసి గెలిచి వస్తూ ఉంటారు. దానికి కారణం ఏమని భావిస్తారంటే, అతనికి సహకరించిన ఒక ఏనుగు. ఆ రాజ్యంలో ఒక పెద్ద ఏనుగు ఉంటుంది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా రాజుగారు ఆ ఏనుగు మీదే వెళ్తారు. ఆ ఏనుగుకున్న స్పెషాలిటీ ఏంటంటే, యుద్ధంలో ఎప్పుడైతే రాజుగారు గెలుస్తారో అప్పుడు అది రాజ్యంలోకి అడుగు పెడుతుంది. ఒకవేళ రాజుగారు ఓడిపోయారనుకోండి, ఆ ఏనుగు ఆ కోట బయటే ఉండిపోతుంది. అక్కడ ప్రజలందరికీ అది ఒక వింతగా అనిపిస్తుంది. ఏంటి, రాజే రాజ్యంలోకి వచ్చారు ఓడిపోయినా, ఏనుగు మాత్రం గెలుస్తేనే లోపలికి వస్తుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆయన ఏనుగుకి ఒక ప్రత్యేక గుర్తింపునిస్తారు. రాజుగారు మాత్రం ఎన్ని యుద్ధాలు చేసినా ఆ ఏనుగు మంచిగా సహకరిస్తుంది. కొంతకాలం అయ్యాక ప్రతి ఒక్కరికి వయసు ఎలా అయిపోతుందో అలా ఏనుగు కూడా వయసు అయిపోయింది, ఇంకా ఇది చాలా ముసలిది అయిపోయింది, ఇది పనికిరాదు అని చెప్పేసి ఒక దగ్గర వేరే ప్లేస్లో, రాజ్యంలోనే ఒక ప్లేస్లో ఉంచేస్తారు. అది కూడా కొంచెం డిప్రెషన్కి ఫీల్ అవుతుంది. అయ్యో ఇక నేను పనికిరాను, ముసల్దాన్ని అయిపోయాను, నా వల్ల ఏమీ కాదు అని చెప్పేసి ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక దగ్గర ఒక ఇసుక లోకి కాలు కూరుకుపోతుంది కూరుకుపోతుంది. అదే సమయంలో గింకరిస్తూ ఉంటుంది. ఆ బాధ భరించలేక ఎంతసేపటికి ఆ కాలు బయటికి రావడానికి ప్రయత్నించినా ఇంకా కూరుకుపోతుంది కానీ బయటికి రాలేకపోతుంది. అప్పుడు రాజుగారు వచ్చేసి చాలా బాధపడతారు. ఇది నాకు చాలా ఇష్టమైన ఏనుగు, ఇది ఎలా అయినా కాపాడాలని చెప్పేసి ఆ సైనికులు పిలుస్తారు. ఎంతసేపు గుంజినా బయటికి రాదు. తర్వాత ఏనుగుల్ని తీసుకొచ్చి కూడా మళ్ళీ తాళతో పెట్టి లాగుతూ ఉంటారు, అయినా బయటికి రాదు. అదే రూట్లో అంటే ఆ అదే మార్గంలో ఒక సన్యాసి వెళ్తూ ఉంటారు. ఆయన చెప్తారు, ఏమైంది ఇక్కడ అని అంటే ఆయన చెప్తారు, ఇది ఎప్పుడు యుద్ధంలో ఉపయోగిస్తూ ఉంటాం ఏనుగు, దీనికి వయసు అయిపోవడం వల్ల పక్కకు పెట్టేశాము, ఇది అనుకోకుండా ఇలా కూరుకుపోయింది, ఇది చాలా నాకు ఇష్టమైన ఏనుగు, దీన్ని ఎలా అయినా రక్షించాలి, కాపాడాలని చెప్తారు. సరే నేను కాపాడుతానని చెప్పేసి అటుగా వెళ్తున్న సన్యాసి ఏం చెప్తారంటే, ఇవన్నీ ఆపేసేయండి, సైనికులను పంపించేసేయండి, ఏనుగులతో తాళ్ళు పెట్టి గుంజుస్తుంది అదే ఆపేసేయండి, మీరందరూ రాజ్యంలోకి వెళ్ళిపోయినండి. అదేంటి ఇది కాపాడాలని కదా మేమందరం, వీళ్ళందరినీ పంపించేస్తే ఎవరు కాపాడతారంటే, లేదు తనను తాను రక్షించుకునే కెపాసిటీ దానికి ఉన్నది, అదే తనను తాను రక్షించుకొని బయటకు వస్తుంది అని చెప్పేసి రాజ్యంలోకి వెళ్ళిపోయాక రాజుగారితో చెప్తారు, దీన్ని యుద్ధంలో ఉపయోగిస్తారు కదా, మీరు ఏం చేయండి అంటే ఒక దేశానికి ఒక రాజ్యానికి యుద్ధానికి వెళ్తున్నట్టుగా తయారవ్వండి, సైన్యాన్ని రెడీ చేయండి, మీరు ఏదైతే డ్రమ్స్ మోగిస్తారు, శంఖారావం చేస్తారు, అవన్నీ స్టార్ట్ చేయండి అని చెప్తారు. సరే అని చెప్పి రాజుగారు యుద్ధానికి ఎలా తయారవుతారో అలా తయారవుతారు. కొన్ని వేల మంది సైనికులు యుద్ధానికి రెడీ అయి నిల్చుంటారు. అప్పుడు మనం ఢంకానాదం మోగిస్తారు, శంఖారావం మోగిస్తారు. అలా ప్రతి ఒక్క వాయిద్యాన్ని యుద్ధానికి ఎలా వెళ్తారో అవన్నీ వాయిస్తున్నప్పుడు ఏనుగుకి ఒక్కసారి లోపల నుంచి యుద్ధం రాబోతుంది, రాజుగారు యుద్ధానికి వెళ్తున్నారు, తన యుద్ధానికి ఉపయోగించారుగా, ఆ ట్రిగ్గర్ పాయింట్ తన మైండ్లోకి వెళ్ళిపోయి నేను లేవాలి అన్న ధైర్యంతో అప్పటికప్పుడు తన తొండంతో అక్కడున్న మట్టిని, కాళ్ళతో మట్టిని అదా అటు ఇటు చెదరగొట్టేసి అది ధైర్యంగా బయటకు వచ్చేస్తుంది. ఇదేంటంటే తనలో గూడు కట్టుకుపోయింది మైండ్లో, నేను వయసు అయిపోయింది, నేనేమీ చేయలేను, ఎందుకు పనికిరానన్న మైండ్ సెట్ నుంచి ఎప్పుడైతే ఆ డంకానాదం శంఖారావం ఎలా అయితే వినబడిందో యుద్ధానికి అని చెప్పి దానిలో ఉన్న ట్రిగ్గర్ బయటకు వచ్చేసింది.
అలాగే ప్రతి మనిషి కూడా తనలో నెగెటివ్ కాకుండా పాజిటివ్‌నెస్‌తో నేను చేయగలను ఎంతైనా అని చెప్పేసి ముందుకు వెళ్తే తప్పకుండా అచీవ్ చేస్తారు. Thank you.